Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ.
మామూలుగా ఒక షాట్ చేస్తున్నప్పుడు డైరెక్ట్గా మీరు చేసిన యాక్టింగ్ విపరీతంగా నచ్చుండొచ్చు. ఏదైనా ఒక టెక్నికల్ ప్రాబ్లం వలనో అదర్ ఆర్టిస్ట్ ప్రాబ్లం వలనో అది రీషూట్ చేయాల్సి, రీటేక్ చేయాల్సిన అవసరం రావచ్చు. అప్పుడు అదే యాస్టీజ్గా మిమ్మల్ని రిప్రజెంట్ చేయమన్నప్పుడు చేసేవాడు గొప్ప ఆర్టిస్టా, లేకపోతే అప్పటికప్పుడు ఇంప్రవైజ్ చేసి ఇంకో కొత్తది క్రియేట్ చేయడంలో గొప్ప ఆర్టిస్టా? అది మీకు ఏది కంఫర్ట్?
నాకు మారుతుందండి ఎమోషన్. నాకైతే
అలా కాదు నాకు అదే కావాలి అంటే ఏం చేస్తారు?
అదే కావాలి నేను ఎందుకంటానండి, ఇది బాగుంటే ఇది ఇంకా బాగుండొచ్చుగా, లేకపోతే అదే పెట్టుకుంటాడు.
అంతేనా? అంతేనా? ఇంకా బెటర్గా. ఓకే. Okay.
That's all.
Okay.
Generally ఏమవుతుందంటే అంటే 10 టేకులు 15 టేకులు కరెక్ట్ కాదు, కానీ 2 టేకులు 3 టేకులు అన్నప్పుడు that is maximum energy levels పర్ఫెక్ట్గా ఉండేది 2-3 టేకుల్లోనే ఉంటుంది.
ఓకే.
సమ్ టైమ్స్ వెళ్తుంది ఇక పీక్కి వెళ్ళి అంటే ఇంకా ఇంకా రెచ్చిపోవాలి, ఇంకా ఏదో చేయాలి, ఇంకా ఏదో చేయించాలనే ఎమోషన్ ఉంటే తప్ప డైరెక్టర్కి generally second take third take అయిపోతుంది అది. That will be the అంటే నాకు యాక్టింగ్ రాదండి యాక్చువల్లీ చెప్పాలంటే.
Okay.
అది ఏంటనేది నేను చెప్పలేను. నేను టాలెంట్ ఉంది కాబట్టి నాకు పేరు వచ్చింది అని అన్నీ నేను అనలేను. నాకు ఆ టైంలో ఆ మూమెంట్లో ఏం చేయబుద్ధి అయితే అది చేసేస్తాను అంతే. That is why exact నేను రెప్లికా చేయలేను.
ఓకే.
ఇదే చేయమంటే ఎగ్జాక్ట్గా నేను చేయలేను, మారిపోతుంది, నా ఎక్స్ప్రెషన్స్ మారుతాయి, బాడీ లాంగ్వేజ్ మారుతుంది, అన్నీ ఆ మూమెంట్కి ఏమనిపిస్తే అది చేస్తా.
ఓకే. ఓకే.
అది ఇంకా ఇంటెన్స్ అవ్వచ్చు, whatever, anything can happen.
Okay. మీరు చాలా ఇబ్బంది పడిన సందర్భాలున్నాయా మీ కో స్టార్ తోటి? అంటే వాడు అద్భుతంగా చేస్తున్నాడు, మనం దానికి రీచ్ అవ్వట్లేదే అని లేదా ఎప్పుడు అలా?
అలా ఇప్పుడు
ఎప్పుడు అవునా?
అది మంద మందే వాళ్ళది వాళ్ళదేనండి. ఇప్పుడు ఒక సీన్లో ఆయన అవతల పెద్దది ఉంటుంది, ఒక సీన్లో మంద ఉంటుంది.
ఓకే.
సో ప్రతిదీ నాది అవ్వదు కదా.
Yes. Yes.
So ఇప్పుడు ఆమెని శుభలగ్నం, ఆమెని అది ఆమెని సినిమా, అది
ఓకే.
ఆమెనికే పేరు వస్తుంది. పేరుకి నేను హీరో, నేను చేసింది ఏమీ లేదు ఆ సినిమాలో. ఆమెని రమ్మంటే ఇటు వచ్చాను, రోజా రమ్మంటే అటు వెళ్ళాను, నాకేం పెద్ద పని లేదు ఆ సినిమాలో. But see the thing is it is Amani's film. అక్కడ నేను ఫీల్ అయ్యి ఆమెని చాలా బాగా చేసేస్తాను నా పరిస్థితి ఏంటంటే ఇవాళ, ఎందుకంటే అంతవరకు ఎందుకు తారక్ ఫర్ ఎగ్జాంపుల్ మొన్న తనే కదా అన్నాడు.
అవును.
అంటే ఒక అంత పెద్ద హీరో ఒక యాంటాగనిస్ట్ని అంత లెవెల్లో చెప్పగలిగాడంటే is taking the larger side of the film.
అదే.
Cinema is big big much bigger than ఒట్టి హీరో అనేది చాలా తక్కువ మందికి తెలుసు ఆ విషయం.
అవును.
అండ్ that is cinema అండి. ఆ రోజుల్లో ఎందుకంటే ఎస్వి రంగారావు, నాగభూషణం గారు పెద్ద పెద్ద ఆర్టిస్టులు అడిగి పెట్టుకునేవారు, కావాలని పెట్టుకునేవారు.
అదే అదే.
సో అవతలాడు బాగా చేసేస్తున్నాడు అనే కాంప్లెక్స్ అవన్నీ I don't think it's right.
ఓకే.
అలా ఉండకూడదు అంటున్నా. హెల్తీ కాంపిటీషన్ ఉండొచ్చు, అది వస్తుంది. ఏ నువ్వు బాగా చేసావు, నువ్వు బ్రహ్మాండంగా చేసావు, నేను చేస్తా చూడు ఇప్పుడు అనేది అది బాగుంటుంది. అది ఇప్పుడు ఈ అరవింద సమేత కథ అయింది. అందరూ ఆర్టిస్టులు రోజు కలిసేవాళ్ళం. మళ్ళీ సాయంత్రం నేను చెప్పేవాడిని, బ్రహ్మాజీ ఆ సీన్లో బ్రహ్మాండంగా చేసావు బ్రహ్మాజీ నువ్వు, అది నీ సీనే, అదరగొట్టేసావు. అలాగే Naveen Chandra, and I'm talking about the smaller people because అందరి గురించి పెద్దల గురించి అందరూ మాట్లాడతారు. సో అట్ట చిన్న చిన్న క్యారెక్టర్ శక్తి అందరు క్యారెక్టర్స్ కూడా తీసుకుంటే ఎవరికాడే బాగా చేశాడు, ఒకళ్ళనొకళ్ళు చెప్పుకునేవాళ్ళం, నువ్వు ఈ సీన్లో బాగా చేసావు, నేను చూడు ఆ సీన్లో చేస్తాను. See that is what is cinema, అది బ్యూటీ. అదే కుళ్ళుకుని లోపలికి వెళ్ళి నా కొడుకు బాగా చేశాడు, ఇప్పుడు నా పరిస్థితి ఏంటి, అది ఎట్టొకట తొక్కేయాలి లేకపోతే డామినేట్ చేయాలి, ఇట్లాంటి ఆలోచనలన్నీ వచ్చినాయంటే అవుట్.
యాహ్! మీకు వచ్చిన బెస్ట్ అప్లాజ్ ఏంటి? ఇప్పుడు ఇంత కెరీర్ కావచ్చు, లేదా అరవింద సమేత విషయంలో కావచ్చు, ఏది the best హీరోల దగ్గర నుంచి, ఇండస్ట్రీ పర్సన్స్ దగ్గర నుంచి?
వరస్ట్గా ఉన్నాననేది బెస్ట్ కాంప్లిమెంట్ అయిపోయింది ఇప్పుడు. అరవింద సమేతలో that's most evil character అంటే ఎప్పటికప్పుడు అదే అనుకుంటున్నాను. దాన్ని మించి చేసే డైరెక్టర్స్ ఇంకెవరున్నారో చూడాలి. బట్ పేరు విపరీతంగా వచ్చింది అరవింద సమేత.
బెస్ట్ ఒక పర్సన్ నుంచి వచ్చిన అప్లాజ్ ఎవరైనా పెద్ద హీరోలు కావచ్చు, పెద్ద ఇండస్ట్రీ పర్సన్స్ కావచ్చు.
No, this is see Tarak ఇచ్చింది biggest compliment. What else do I want? Rajamouli garu tweet చేసింది is టెరిఫైయింగ్గా ఇది అన్నారు, that's a big compliment.
Okay.
And see అదేనండి, ఇప్పుడు ఒక హీరో అనేవాడు, I come back to Tarak ఉండే హ్యూజ్ ఎగ్జాంపుల్. మొన్న మీటింగ్ మొన్న దీంట్లో కూడా కళ్యాణ్ రామ్ చెప్తా ఉన్నాడు.
అవును.
సో అవన్నీ వాళ్ళు వాళ్ళ గొప్పతనం అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది అత ఒప్పుకోవటం, చెప్పగలగటం అనేది వాళ్ళ గొప్పతనం. అండ్ యాక్చువల్లీ నేను ఇంతకుముందు చెప్పానండి, the best compliment I got was, whether you can put it or not, Antahpuram Shahrukh Khan ఇచ్చిన కాంప్లిమెంట్.
ఏంటది తెలియదు.
ఆ లాస్ట్ షాట్ చేసేటప్పుడు చచ్చిపోయే షాట్ ఉంది, అది చేసేటప్పుడు కృష్ణవంశీతో అన్నా అంట, 10-15 టేకులు అయిన తర్వాత I'm not able to do what that bastard did అన్నాడు.
ఓకే. ఓకే.
అది that is a compliment coming from such a huge person like Shahrukh గారు.
Very good. అవును.
అటువంటి బూతు అవన్నీ పక్కన పెట్టండి, ఆ ఫ్రస్ట్రేషన్, what passion అండ్ అది పొగడితేగా, what else you want?
ఏ పొగడితే అది. అంతే. Yes. Yes. And Rajamouli గారి టాపిక్ వచ్చింది కాబట్టి, ఇప్పుడు ఎట్లా మీ కుటుంబానికి ఆయన కుటుంబానికి సంబంధం ఏర్పడబోతుంది కాబట్టి, ఆయన దాంట్లో ఏదైనా చేసి ఉన్నాయా అలాంటి ప్రాజెక్ట్స్?
దానికి దీనికి సంబంధం ఏంటండి?
ఉండొచ్చుగా.
నో, అసలు నా అసలు ఆలోచన కూడా కరెక్ట్ కాదు.
ఓకే.
అది ఫ్యామిలీ అయితేనే ఉండాలా నేను సినిమాలో, మామూలుగా పెట్టుకోవచ్చు కదా, అందరూ ఫ్యామిలీ కాదుగా.
ఇంకొక అఫెక్షన్ పెరుగుద్దిగా అది.
No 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 no, ఏమండి అట్ట రాజమౌళి గారు అట్ట చేస్తే రెస్పెక్ట్ పోతుంది నాకు ఆయన మీద
అంతేనా? ఓకే.
అని ఇప్పుడు పెట్టుకోవద్దు అంటలా నేను.
అదే.
పాయింట్ is, పెద్ద డైరెక్టర్స్ ఎప్పుడు కూడా అండి మనం వెళ్ళి అడగకూడదు, ఎక్స్పెక్ట్ చేయకూడదు. వాళ్ళు వచ్చిన రోజు చేయాలి. వాళ్ళు వస్తారు, వాళ్ళకి కావాల్సినప్పుడు వస్తారు.
అవును. అవును.
వాళ్ళకి వద్దంటే అది ఎవడన్నా రానివ్వండి పెట్టుకోరు.
అవును.
That is director లక్షణం. ఆర్జీవీతో అదే సేమ్ డిస్కషన్ కదండి. ఆర్జీవీ నేను బ్యాడ్గా ఉన్నప్పుడు బ్రదర్తో చెప్పాడు, జగపతి ఫ్లాపుల్లో ఉన్నాడు కదా, నేను మంచి ఫామ్లో ఉన్నాను, అడగచ్చు కదా నన్ను సినిమా అని చెప్పి. రాము నిన్ను నేను సినిమా అడిగి నువ్వు నాకు సినిమా చేస్తే నీ మీద రెస్పెక్ట్ పోతుంది నాకు, మళ్ళీ నువ్వు కూడా అట్లా మాట్లాడటం ఏంటి అంటే సరదాగానే అన్నాడు. It's not a serious thing or anything. ఏదో ఒక రోజు నీకు అనిపించినప్పుడు నువ్వు వస్తావు, ఆ రోజు నేను ప్రౌడ్గా చేస్తా. నేను అడిగి నువ్వు చేస్తే నాకు నా ప్రైడ్ పోయింది, నీ మీద రెస్పెక్ట్ పోయింది. అండ్ పెద్ద డైరెక్టర్స్ ఎప్పుడు కూడా, ఇప్పుడు పులిమురుగన్ ఉందండి వైశాఖ్, ఎవరో నాకు తెలియదు, మోహన్ లాల్ నాకు తెలియదు, వాళ్ళ ప్రొడ్యూసర్స్ తెలియదు.
అవును.
ఎందుకు నన్ను పులిమురుగన్లో పెట్టుకున్నారు? ఎక్కడో చూసి పులిమురుగన్ అనే సినిమాలో మలయాళంలో పెట్టుకుంటే అది బిగ్గెస్ట్ హిట్ ఆఫ్ మలయాళం చరిత్రలో అయింది.
అవును.
సో వస్తారు ఆ టైంకి వాళ్ళకి అవసరమైనప్పుడు, వాళ్ళు బతిమాలైనా పెట్టుకుంటారు, లేకపోతే ఎవడన్నా రాని వాళ్ళు గెట్ లాస్ట్ ఉంటారు. వాళ్ళకి ఎక్కాలి.
ఎస్ ఎస్ అవును. అంటే మీరు అందరూ క్రేజీ డైరెక్టర్తో అందరితో చేశారు. సుకుమార్ గారు కావచ్చు, త్రివిక్రమ్ గారు కావచ్చు, అలా బ్యాలెన్స్ ఉంది ఆయన పెద్ద డైరెక్టర్లలో.
I'd love to, I won't lie.
ఇప్పుడు ఆయన మీరు బాహుబలి కానీ పార్ట్ 1 పార్ట్ 2 చూసినప్పుడు ఏమైనా అనిపించిందా, రే ఈ సినిమాలో నేను ఉంటే బాగుండని అలా ఎప్పుడైనా ఏదైనా సినిమాలో అనిపిస్తుంటుందా?
లేదండి, లేదు, ఆయనకు అనిపించలేదు అనిపించింది అంతే,
<laughs>
నేను వేరేం అనిపించలే నాకు.
ఓకే అండి. ఓకే, ఇప్పుడు
అండ్ లిటరల్గా నిజం చెప్పాలంటే అసలు ఆ థాట్ లేదండి నాకు.
okay.
బాహుబలిలో నేను అంటే నేను చూస్తే ఇప్పుడు ఇది చేసి ఉండొచ్చు కదా అని అంటానికి నాకేం లేదు అక్కడ, నేను చేయలేను అక్కడ, నా క్యారెక్టర్ లేదు అక్కడ. ఎతికినా నాకే కనపడలేదు, ఆయనకెట్టా కనపడుతుంది?
Yeah
so వేరే దాంట్లో కుదిరితే ఓకే ఫైన్.
yeah okay. And ఇప్పుడు జగపతి ఆర్ట్స్ ఆల్మోస్ట్ క్లోజ్ అయినట్టేనండి?
లేదు అంటే see, nothing is ever closed in life, that is అది కాదు.
Okay.
బట్ అంటే నేను ప్రొడక్షన్ అయితే చేయనండి, సినిమా అయితే చేయను, because I cannot, నా మెంటాలిటీకి అది సూట్ అవుతుంది. సినిమా ఇప్పుడు ఒకటి పుచ్చుకోవటమేనండి business, because my business is bad. And నా టెంపర్ ఇన్ the sense నాకు చిన్న చిన్నవి చాలా ఇంపార్టెంట్, టైంకి రావటం, డెడికేటెడ్గా ఉండటం అనేది నాకు వెరీ ఇంపార్టెంట్. అది నచ్చకపోతే ఆ టెంపర్మెంట్ కనుక ఉంటే మంచి ప్రొడ్యూసర్ అవ్వడు.
ఓకే.
ఎందుకంటే గొడవలు అవుతాయి, ఫైనల్గా హీరో ప్రొడ్యూసర్ వస్తే నేను చేయను అంటాడు. ఇవన్నీ నాకు అవసరమా?
అదే అదే అదే.
హ్యాపీగా ఉన్నాను.
మరి ఎట్లా అంటున్నారు క్లోజ్ కాదు, ఏది క్లోజ్ కాదు, మళ్ళీ స్టార్ట్ అయ్యే ఆలోచన ఉన్నదన్నట్టుగా మాట్లాడారు మీరు ఇంతకుముందు.
ఇప్పుడు అంటే I was thinking okay, సముద్రం అని ఒక ఆటోబయోగ్రఫీ అనేది ఒకటి చేస్తున్నాం, సో అట్లా రావచ్చు ఒక పద్ధతి.
ఓకే ఓకే
రెండో పద్ధతి ఏంటి, చాలామంది జగపతి బ్యానర్లో మేము పెడతామండి, cinema banner కావాలి మాకు, మీరు partnership అనేది అట్లా.
okay okay okay
So that is how I.
okay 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 okay. And నాన్నగారి విషయానికి వస్తే మళ్ళీ మీరు మీ సినిమాలతోటి ఇంతకుముందు కట్ అయింది ఆ క్వశ్చన్. నాన్నగారు మీ రెండు మూడు సినిమాలు చేసి లాస్ అయ్యి చెన్నైలో ఇల్లు అమ్మేసి ఇటు వచ్చారు ఫిలిం నగర్కి.
అంటే అంతకుముందు కూడా లాస్ట్లో ఉన్నారు, ఒక రెండు సినిమాల వల్ల కాదు.
<laughs> ఓకే, మీ దెబ్బ ఇంకా పడింది, వచ్చింది, ఫిలిం నగర్లో తీసుకున్నారు ఇల్లు.
యా, పడింది.
మళ్ళీ మీరు కూడా తర్వాత మీ కెరీర్లో లాస్ అయ్యారు కదా, ఎందుకంటే ఒక తండ్రి ఎక్స్పీరియన్స్ని మీకు ఎందుకు గుణపాఠం కాలేదు అన్నది పెద్ద question.
Yeah, it's a good question. మామూలుగా బుద్ధి రావాలి, రాలేదు.
<laughs> రాలేదు.
ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క టైప్ అండి. ఇప్పుడు అదే ఆర్కే అడిగినప్పుడు అదే చెప్పాను, ఫుట్ స్టెప్స్ ఫాలో అయ్యా కదా.
అంతేనా? ఆ! ఓకే. ఇప్పుడు <laughs> okay.
So anyway, jokes apart, ఇప్పుడు ఆయన మెంటాలిటీ నా మెంటాలిటీ ఒకలాగా ఉంది అంతే.
yeah!
ఆయన పెట్టినే కదా మరి, ఎక్కడ ఉంటుంది కదా బ్లడ్లో, ఎవడొకడికి వచ్చింది, నాకు వచ్చింది అది.
హ్మ్. అవును. ఓకే. ఇప్పుడు ఫైనల్‌గా మీరు హీరోగా తీసుకుంటున్న రెమ్యునరేషన్ ఎక్కువ, ఇప్పుడు ఈ క్యారెక్టర్ ఆర్టిస్ట్‌గా తీసుకుంటున్న రెమ్యునరేషన్ ఎక్కువ?
న్యాచురల్లీ క్యారెక్టర్ ఆర్టిస్ట్ న్యాచురల్లీ.
అవునా? ఓకే. హ్మ్.
హీరోగా ఫ్రీగా చేసినవి ఉన్నాయి,
హ్మ్.
బాగా తక్కువగా చేసినవి ఉన్నాయి.
హ్మ్.
హీరోగా ఇప్పుడు naturally this is the peak అండి. నేను ఇప్పుడు ఉన్నది పీక్, డెఫినెట్గా అందులో డౌటే లేదు. అన్ని సినిమాలు కలిపితే కూడా రావు.
ఓకే.
Because ఏమైందంటే హీరోగా డబ్బులు వచ్చినా వెనక్కి ఇచ్చేసిన పరిస్థితులు చాలా ఉన్నాయి కాబట్టి అసలు ఆ లెక్కలోకి రావు.